Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు నైట్ రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈవినింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు బ్లాగ్ అయితే ఉంటుందండి. రీసెంట్ టైమ్స్లో ఎప్పుడు కూడా మార్నింగ్ రొటీన్స్ అలాగే ఆఫ్టర్నూన్ వరకు ఇలాంటివి ఎక్కువగా పెడుతూ ఉన్నాను కాబట్టి ఇంకా ఈరోజు అయితే evening to night routine blog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో పండగ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పూజ సామాన్లు అన్నీ కూడా ఒకసారి తోమేసి కడిగి క్లీన్ చేసి పెట్టేస్తూ ఉన్నానండి. పండగకి ముందు ఒక వారం నుంచే ఇంట్లో క్లీనింగ్స్ ఉంటాయి. మళ్ళీ పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవడం, నీట్గా రెడీ చేసి పెట్టుకోవడం ఇవన్నీ చేస్తాము. మళ్ళీ పండగంతా అయిపోయింది అనుకోండి, వాటిని మళ్ళీ క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ సర్ది పెట్టేసుకుంటాం అనమాట. సో అట్లనే పండగకి ముందు ఎంత పని ఉంటుందో పండగ అయిన తర్వాత కూడా ఇంచుమించు అంత పనే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా అవన్నీ సర్దుకోవడం, కడిగి క్లీన్ చేసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఎక్కడొక్కడ సర్దుకోవడానికి ఒకరోజు పట్టిపోతుంది. ఇంకా నిన్న పెట్టిన వీడియోలో చూసారు కదండి, అమ్మవారిని తీసేదానికంటే ముందు కూడాను పూజలు చేసుకోవడం, అలాగే శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టి పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను కదా. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి కూడా కొంచెం ఫీవరిష్గా ఉన్నింది, లైట్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. బాగా అలసిపోయాను కదా ఈ మధ్య అంతా, హౌస్ క్లీనింగ్స్ అని, ఇంట్లో పనులని, పూజలు, వ్రతాలు అని చెప్పుకుంటూ బిజీగా ఉన్నాను. అండ్ నా పైన నేను కొంచెం శ్రద్ధ తగ్గించేసాను అనమాట. మెయిన్గా ఏదైనా ఒక పని పైన ఫోకస్ చేసేసామంటే దాని గురించి ఆలోచన ఉంటుంది కానీ టైంకి ఇవన్నీ చేసుకోగలుగుతామా లేదా అని చెప్పేసి ఆ పండుగ టైంలో ఆడవాళ్ళు ఎవరు కూడా వాళ్ళ హెల్త్ హెల్త్ గురించి అయితే కేర్ తీసుకోరు నాకు తెలిసినంత వరకు. ఎప్పుడెప్పుడు పండుగ చేద్దామా కరెక్ట్గా అంటే మనం అనుకున్నవన్నీ సక్రమంగా కంప్లీట్ చేసేదాకా ఆడవాళ్ళకి నిద్ర పట్టదనమాట. ఏదైనా కొంచెం అంటే పర్ఫెక్ట్గా చేయాలి అనుకున్నప్పుడు వాటి గురించే థింకింగ్ ఉంటుంది, నిద్ర కూడా పట్టదు. నాలాంటి వాళ్ళకైతే అస్సలు నిద్ర పట్టదు. పండగ ఎప్పుడెప్పుడు వస్తుందా, మనం అనుకున్నవన్నీ కరెక్ట్గా చేయగలుగుతామా లేదా, ఏ ఇబ్బంది లేకుండా చేయగలుగుతామా లేదా, ఇదే థాట్ ఉంటుంది. మెయిన్గా నైట్ టైంలో అయితే అస్సలు నిద్ర పట్టదు. అట్లనే నేను కూడా ఒక వారం రోజులు టెన్షన్ పడ్డాను వ్రతం చేసేది కంప్లీట్ అయ్యేంత వరకు కూడాను. ఇంకా అట్లా మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. దాని తర్వాత ఇంకా కొంచెం నిన్న ఫీవర్ ఉన్నింది, బాగా టయర్డ్ అయిపోయి బాడీ అలసట వచ్చేయడం వల్ల సో అట్లా ఉండిపోయాను. ఇంక ఇది సండే వెంటనే సండే వచ్చేసింది కాబట్టి ఇంకా సండే రోజు ఇంట్లో నాన్ వెజ్లు అవన్నీ ఉన్నాయని చెప్పేసి ఇంక నేను ఏమీ కూడా క్లీన్ చేసుకోలేదు. అన్నీ పూజ గదిలో పెట్టేసి డోర్ పెట్టేస్తున్నాను. ఇంకా మండే రోజు అయితే ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. అంటే మండే రోజు ఈవినింగ్ బ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఆ రోజు సాయంత్రము ఒక నాలుగు గంటలకేమో అట్లా స్టార్ట్ చేశాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత నాకు కూడా కొంచెం హెల్త్ సెటరేట్ అయిన తర్వాత అయితే ఇంకా ఈ దీపం కుందులు ఇవన్నీ కూడా దేవుడు అనమాట. అంటే మామూలుగా పూజ గదిలో ఉన్నవి కాకుండా మామూలుగా పూజ వ్రతాలు ఇలాంటివి చేసేటప్పుడు బయట తీసుకుంటాం కదా, అలాంటివన్నీ కూడా వ్రతానికి పెట్టున్నాను కాబట్టి ఇంకా వెండివి అమ్మవారి ప్రతిమ, తర్వాత వెండి దీపం కుందులు, వెండి కుంకుమ భరణలు ఇవన్నీ కూడా సింపుల్గా పెట్టుకున్నానులేండి. నేను కొంచెం కొంచెం డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కున్నాను. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ చూపించాను అనుకుంటాను అవన్నీ. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే సో అవి కూడా ఇంకొక వీడియోలో చేస్తాను. అది కూడా మీకు కావాలా ఆ వీడియో వద్దని కామెంట్స్లో షేర్ చేయండి. అంటే వెండికి సంబంధించి దీపం కుందులు ఇవి నా దగ్గర ఎన్ని ఉన్నాయి, ఎన్ని గ్రామ్స్లో ఉన్నాయి, ఎంత పెట్టి కొన్నానని చెప్పేసి అయితే మీకు ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. ఒకవేళ మీకు కావాలి ఇంట్రెస్ట్ ఉందనుకుంటే నాకు కామెంట్స్లో చెప్పారంటే నేను వీడియో అయితే షూట్ చేస్తాను, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఎంత కాస్ట్ పడ్డాయని చెప్పేసి. ఇంకా అట్లా అన్నీ కూడా తోమేసి నీట్గా కడిగి వాటిని తడి లేకుండా తుడిచేసి అయితే ఇంకా ఎత్తి పెట్టేస్తాను. సో దాని తర్వాత ఇంకా ఇంట్లో కిచెన్లో అవన్నీ సర్దుకుంటూ వంటకు రెడీ చేసుకునేసరికి సెవెన్ అయిపోయింది. కరెక్ట్గా సెవెన్కి వచ్చింది మా అమ్మాయి స్కూల్ నుంచి. సో తనైతే ఇంకా సెవెన్కి రాగానే వస్తూ వస్తూనే సమోసాలు కావాలంటే ఇంక వాళ్ళ నాన్న రెండేమో తీసిచ్చారు. సో వాటిని తీసుకొచ్చుకుంది, వేడిగా ఉన్నాయి, పాపం టైం అయిపోతుంది ట్యూషన్కి, ఇంకా చకచకా తింటున్నారనమాట. సో ఇంకా అట్లయితే తనకి సమోసాలు అంటే ఇష్టం బాగా, అందుకని చెప్పేసి అవే తీసుకొచ్చుకుంది. ఇంట్లో దోశలు వేసి ఉంటాను తినిండొచ్చు కదా అంటే వద్దని చెప్పి ఇవి తింటుంది.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మా అమ్మాయి అయితే ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది. సెవెన్ టెన్ అయింది టైము. స్కూల్ నుండి వచ్చింది. మామూలుగా అయితే రాదు, నేరుగా స్కూల్ నుండి ట్యూషన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు షూలు అవి వేసుకుంటే కాళ్ళు మంటలు వస్తుందని షూలు తీసేసి వెళ్ళడానికి వచ్చింది. ఇంకా ఆకలిగా ఉంటుంది. ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ పెడుతున్నాము, బట్ ఈరోజు పెట్టలేదని చెప్పేసి వాళ్ళ నాన్న సమోసా, అంటే రోజు స్నాక్స్ నేనేం చేసి ఇవ్వను,
సమోసా.
రోజు స్నాక్స్ అయితే ఇవ్వను నేను చేసి. వాళ్ళ నాన్న ఏదో ఒకటి కొనుక్కోపోయి ఇస్తున్నాడు మా అమ్మాయికి నచ్చినవి. ఎప్పుడైనా నేను ఇంట్లో ఏదైనా చేస్తే ఇచ్చేదాన్ని. ఈరోజు అయితే సమోసాలు తెచ్చిచ్చాడు వాళ్ళ నాన్న, తనకి ఇష్టమైన సమోసాలు. అవి అయితే తింటోంది కూర్చొని. ట్యూషన్కి అయితే ఇంకా వెళ్తుందన్నమాట. మళ్ళీ ఎయిట్ థర్టీకి ఇంటికి వస్తారు. సో అప్పుడు మళ్ళీ డిన్నర్ అవి చేస్తాం. వేడి పొగలు పోతుంది మా, మెల్లిగా తిను, నన్ను నాలుకన్నా కాలిపోతుంది. సో అది. అండ్ ఈరోజు evening to night routine blog అయితే షేర్ చేస్తాను. సో చూస్తూ నేను చాలా రోజులు అయింది కదా night routine బ్లాగ్. అయ్యో
చూసారు కదండి, కరెంటు పోయింది. ఇలానే ఉంటుందన్నమాట నా పరిస్థితి. ఎప్పుడైనా ఇంట్రెస్ట్గా మాట్లాడదాము లేదా వీడియో షూట్ చేద్దామని కూర్చున్న టైంలో కరెంటు పోతుంది. సో ఇంకా కొంచెం యూపీఎస్ అవి తీసుకుందామని ఉంది, కానీ కొంచెం బడ్జెట్ ఇబ్బందిగా అయ్యి అంటే ఉన్నవి అడ్జస్ట్ చేయలేకపోతూ ఉన్నాము. మంత్లీ ఉంటాయి కదా అలాంటివి, సో కట్టేటు చాలా ఉన్నాయి. ఇంకా మన మిడిల్ మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళు ఎలా థింక్ చేస్తారంటే, మనం అన్నిటికీ అయ్యి మంత్లో ఇంటి ఖర్చులు, బయట ఖర్చులు, చీట్స్ అవి ఇవి అంటే చిట్స్ వేసి ఉంటాం కదా, ఇలాంటివన్నీ అయ్యి మిగిలిన డబ్బులు సేవ్ చేసుకుంటూ మనకు కావాల్సినవి ఏదైనా కొనుక్కుంటూ ఉంటాము. అట్లనే చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నానండి నేను యూపీఎస్ కొనుక్కోవాలి, మనకి కొంచెం విలేజ్ టైప్ కదా, ఎక్కువగా కరెంటు పోతూ ఉంటుంది, అంటే ఎక్కువగా తీసేస్తూ ఉంటారనమాట. కొంచెం గాలి ఎక్కువ తోలినా లేకపోతే వర్షం పడ్డా, సో అలాంటి టైంలో కొంచెం పవర్ అనేది ఎక్కువగా తీసేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈసారి పెద్దమ్మాయి కూడా టెన్త్ కదండి. సో టెన్త్ అన్నప్పుడు ఖచ్చితంగా చదువుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది కరెంట్ లేదంటే. అందుకని కొంచెం ఆలోచిస్తూ ఉన్నాను, ఒక టూ మంత్స్లో అట్లా తీసుకుందాం అనుకుంటూ ఉన్నాను. మీకు తెలిసినట్టుగా యూపీఎస్ ఏదైనా ఒక మంచి కంపెనీ లైఫ్ వచ్చేది ఏదైనా ఉంటే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఒకవేళ అలాంటిదే కనుక్కొని తీసుకోవడానికి ట్రై చేస్తాము. బట్ కొద్ది రోజుల్లో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మేనేజ్ చేసుకోవాలన్నమాట ఇలాంటివన్నీ కూడా. అంటే అత్యవసరమైనవండి ఇలాంటివన్నీ కూడాను. మెయిన్గా మేము ఇన్ని సంవత్సరాలుగా టౌన్లోనే ఉండిపోయాం కాబట్టి మనకి టౌన్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కా అంటే పవర్ తీయరనమాట. ఖచ్చితంగా పవర్ అనేది ఉంటుంది. గాలి వచ్చినా, ఎండొచ్చినా, వర్షం వచ్చినా, అది ఎంత తుఫాన్ వచ్చినా కూడా పవర్ అనేది తీయరు. బట్ ఇది ఇక్కడ కొంచెం విలేజ్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో అట్లా ఇంక ఇక్కడ మాటి మాటికి కరెంట్ తీసేస్తూ ఉంటారు. చాలా టైమ్స్ నేను వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను కదా, పవర్ ఉండక చాలా రోజులైతే వీడియోస్ కూడా పెట్టడం నేను మానేశాను. అంటే నాకు టైం ఉంది అంటే ముందుగానే వీడియోస్ అనేది ఎడిటింగ్ చేసి షెడ్యూల్ పెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాకు తినడానికే టైం ఉండదు, అండ్ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి అస్సలే టైం ఉండదు, అండ్ టైం ఉన్నా గుర్తుండదు అనమాట, మర్చిపోతూ ఉంటాను. సో అలాంటప్పుడు ఏంటంటే కరెంట్ లేకపోవడం, నేను వీడియో టైంకి పెట్టలేకపోవడం ఇలా కూడా జరుగుతూ ఉండేది. సో అట్లా ఇంకా అదొకటి పెండింగ్ ఉంది. ఇంట్లో అన్నీ మాకు కావాల్సినంత వరకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం, కానీ ఒక్క యూపీఎస్ అనేది ఒక్కటి లేదు. సో అది కూడా ఇంకా తీసుకోవాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా డిన్నర్ అయితే తినేసాము. తినేసిన తర్వాత అయితే ఇంకా పిల్లలకి నైట్ టైంలో పాలైతే ఒక గ్లాస్ ఇస్తాను. సో పాలు తాగేసి కాసేపు హోంవర్క్స్ ఏమైనా ఉంటే వాటిని రాసేసుకొని తర్వాత పడుకునేస్తారనమాట. ఒక టెన్ టెన్ థర్టీ అయిపోతుంది పడుకోవడానికి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు వరకు కూడా మేమైతే కరెక్ట్గా ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్కి అంతా పడుకునేసేవాళ్ళము. ఒక ఫోర్ ఇయర్స్ ముందు విషయం చెప్తున్నా. చాలామంది మమ్మల్ని చూసి నవ్వేవాళ్ళు అనమాట, ఎనిమిది గంటలకంతా నిద్రపోతారా మీరు అనేసి. బట్ ఇప్పుడైతే పది అవుతుంది, పదకొండు అవుతుంది, ఒక్కొక్కసారి పన్నెండు కూడా అవుతుంది నైట్ నిద్రపోవడానికి. ఎప్పుడు లైఫ్ అనేది ఒకేలాగా ఉండదు, చేంజ్ అవుతూ ఉండ ఉంటుంది అనడానికి నిదర్శనం మేమే అనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ అయిందంటే మా పిల్లలు నిద్రపోయేవాళ్ళు, మేము కూడా ఇంకా పడుకునేసేవాళ్ళం అనమాట. అలాంటిది ఇప్పుడు ట్వెల్వ్ కూడా అయిపోతుంది. రీసెంట్ టైమ్స్లో అయితే ట్వెల్వ్ అయిపోయిన రోజులు కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇంకా డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నప్పుడే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి కదా, బ్యాక్గ్రౌండ్ అంతా డిస్టర్బెన్స్ లేకుండా ఉండ ఉండడానికి. అండ్ ఇంకా మనకి ఇక్కడ కుక్కలు ఎక్కువగా ఉంటాయి, డాగ్స్ కాబట్టి ఇంకా వాటి అరుపులు, ఇంకా కొంచెం జనాలు వచ్చి పోయేది, ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి. దానివల్ల నేనైతే ఎన్నో రోజులు అర్ధరాత్రిలో మేల్కొని వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. సో అట్లా కొంచెం మనకి పది రూపాయలు సంపాదించుకోవాలి, ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ, ఇంట్లో వాళ్ళకి అన్నీ చూసుకుంటూ ఇంట్లో ఉంటేనే కొంచెం మనం కూడా ఏదైనా హెల్ప్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటి ఆప్షన్ ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ చేసుకోవాల్సిందే. నైట్ మేలుకొని మరి ఎడిటింగ్లు చేశాను ట్వెల్వ్కి, వన్ ఓ క్లాక్కి, ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచేసి కూర్చొని కూడా వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజులు ఉన్నాయి. అప్పుడైతే ఏ డిస్టర్బెన్స్ ఉండదు కదా, సైలెంట్గా ఉంటుంది ఏరియా మొత్తము. సో అలాంటప్పుడు కూడా ఎడిటింగ్స్ చేశాను నేను. సో అవన్నీ చేసుకున్నాను కాబట్టి భగవంతుడు ఈరోజు ఇంత మాత్రమైనా పెట్టారని నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా డిన్నర్ అవి చేసేసాము, పిల్లలకి పాలు కూడా వేడి చేసి ఇచ్చేసాను. వాళ్ళు తాగేసి అయితే అటుపక్క కంప్యూటర్ రూమ్లో అయితే కూర్చొని రాసుకుంటూ ఉన్నారు. దాని తర్వాత అయితే ఇంకా నేను మా వారైతే ఇక్కడ కూరాకైతే ఒలుచుకుంటూ ఉన్నాము. టీవీ చూసుకుంటూ ఇంకా మార్నింగ్కి కూరాకు కావాలని చెప్పేసి ఒలుచుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా దాని తర్వాత మా వారైతే నేను ఒలుస్తానులే, ఆ లోపల నువ్వు కిచెన్లో శుభ్రం చేసేసుకోపో అన్నారు. సో నేనైతే ఇంకా ఆయనకి పని పెట్టేసి వచ్చేసాను. ఒక్కొక్క రోజు ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా పనులన్నీ చేసిస్తారు, ఒక్కొక్క రోజు ఇంట్రెస్ట్ లేదంటే మనం ఎంత అడుక్కున్నా చేసేవారు అనమాట. సో అట్లా నేను గనక కోపంగా సీరియస్గా ఉన్నానంటే అన్ని పనులు చేసి ఇచ్చేస్తారు మా పిల్లలు మా వారు. నేను కనుక కొంచెం కూల్గా ఉన్నానంటే నేను అడుక్కున్నా కూడా చేయరనమాట, అట్లుంటుంది. అందుకే ఆ ట్రిక్ ఫాలో అయిపోతూ ఉంటాను. ఎప్పుడైనా ఇంట్లో ఎక్కువగా పని ఉంది అనుకుంటే సీరియస్గా ఫేస్ పెట్టుకొని కోపంగా ఉన్నాను అనుకోండి, సైలెంట్గా వాళ్ళే వచ్చి అన్ని పనులు చేసిస్తూ ఉంటారు నాకు. సో అట్లయితే ఇంకా కూర కొలుస్తూ ఉన్నారు మా వారు. నేనైతే వచ్చి కిచెన్లో డిన్నర్ తిన్నాం కదా, ఇంకా అవన్నీ కూడా కడిగి పెట్టేద్దామని చెప్పేసి తోముతూ ఉన్నాను. సో అప్పటికే టైము ఒక నైన్ థర్టీ అట్లా అయిపోయిందిలేండి. పిల్లలు వచ్చేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా మాట్లాడుకుంటూ వాళ్ళ స్కూల్లో జరిగినవి, ట్యూషన్లో జరిగినవి కబుర్లు చెప్పుకుంటూ ఇంకా తినడం స్టార్ట్ చేస్తే ఒక నైన్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోతుంది. నైన్ థర్టీకి వాళ్ళకి పాలు వేడి చేసి ఇచ్చేసి దాని తర్వాత మళ్ళీ నేను ఈ పనులన్నీ చేసేసి కిచెన్లో అంటే స్టవ్ కడిగి తర్వాత కిచెన్లో గిన్నెలన్నీ Clean చేసి పెట్టేసి పడుకునేసరికి ఒక టెన్ థర్టీ అట్లా అయిపోతుంది. సో ఒక్కొక్క రోజు లెవెన్ కూడా అవుతుందన్నమాట నేను పడుకోవడానికి. ఇంకా రీసెంట్ టైమ్స్లో కొంచెం పిల్లలు చదువుకుంటూ ఉంటారు కాబట్టి లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఎందుకంటే పిల్లల్ని అట్లా వదిలేసి నిద్రపోలేము కదా, సో అందుకని చెప్పి అనమాట. నాకైతే ఎప్పుడైనా ఒక్కొక్క రోజు కొంచెము అలసటగా ఉన్నప్పుడు అట్లా కిచెన్లో ఇవన్నీ కడిగి పెట్టకుండా పడుకునేస్తూ ఉంటాను. ఎక్కడవక్కడ చేసి తినేసామా, పిల్లలకి పెట్టేసామా, దాని తర్వాత స్టవ్ కడగను, గిన్నెలు కడగను, అట్లనే పడుకునేస్తూ ఉంటాను. అలాంటి టైంలో అయితే చాలా అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ టైంలో లేస్తాం కదా, ఒక ఫైవ్కి లేచి కిచెన్లోకే కదా వస్తాం మనము పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేయడానికి. సో రాగానే ఏదో తెలియని ఒక టెన్షను, కోపం వచ్చేస్తూ ఉంటుంది.
అదే కొంచెం ఓపిక తెచ్చుకొని నైటే గనక ఇవన్నీ శుభ్రం చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దునకైతే రిలాక్స్గా రావచ్చు అనమాట. అండ్ చకచక పనులు కూడా కంప్లీట్ అయిపోతాయి. నాకైతే ఇలా ఎక్కడవక్కడ పెట్టేసి పడుకుంటే మాత్రం అస్సలు నిద్ర పట్టదు. మీరు ఏమైనా అనుకోండి, నాకు ఎంత నీట్గా ఉంటే ఇల్లు అంత ప్రశాంతంగా ఉంటాను. వన్స్ ఒక్కరోజు ఇల్లు కనుక కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది అనుకుంటే మాత్రము వంట చేయాలనిపించదు, ఇంట్లో పనులు చేయాలనిపించదు, ఎక్కలేని కోపం నాకు వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి వీలైనంత వరకు ఓపిక తెచ్చుకొని ఇవన్నీ చేసుకుంటూ ఉంటానండి. మళ్ళీ అంటారేమో ఎంతసేపు పొగుడుకుంటావు నేను నువ్వు ఓవర్గా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటావని. నాది సెల్ఫ్ డబ్బా అనుకోండి, ఏమైనా అనుకోండి, నేనైతే ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నా. ఆడవాళ్ళందరి మైండ్ సెట్ నాకు తెలిసి ఇంచుమించు ఇలానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అలవాటు ఖచ్చితంగా ఉంటుంది, చేసి తిన్న వెంటనే ఇవన్నీ శుభ్రం చేసేసి పడుకోవడం. ఇన్ కేస్ అలా చేయలేదంటే మాత్రము ప్రతి ఒక్కరికి కోపమే వస్తుంది అనమాట, చూస్తే చిరాకు అనిపిస్తుంది. అండ్ ఎవరితో కూడా మాట్లాడనండి. ఇంట్లో ఏదైనా పని ఎక్కువగా ఉంది అంటే ఎవరితో మాట్లాడను, చకచక చక స్పీడ్గా పనులన్నీ చేసేదాకా కూల్ అవ్వను, ఎవరితో సరిగా మాట్లాడను అనమాట. నేను అంత ఇంపార్టెన్స్ ఇస్తాను నేను ఇంట్లో పనులకైతేను. సో ఇంకా నేను ఈ కిచెన్ శుభ్రం చేసేసరికి మా వారు కూడా కూరాకంతా కూడా ఒలిచిచ్చేసారు. ఇంకా ఇదైతే ఇంత అయిందనమాట మొత్తం క్లీన్ చేస్తే. సో ఆకులు ఎక్కువగా పోయింది, పురుగు పట్టేసి ఇంకా అదంతా క్లీన్ చేసేసేసరికి ఇంత అయింది. ఇంకా రేపటికనమాట, రేపు లంచ్ ప్రిపేర్ చేయడానికి ఇప్పటి నుంచి ఒలిచి పెట్టుకుంటున్నాము. మళ్ళీ నేనే చేసుకోవాలి కదా, సో ఆయన ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చేసి ఇచ్చేస్తారు, రేపటికి ఈజీ అవుతుందని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా రెడీ చేసి బయట పెట్టేసుకున్నాను. ఇంకైతే కిచెన్లో Cleaning మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇంకైతే మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టున్నాను కదా, గుంత పొంగనాల కోసం నేను ఈ ప్యాన్ తీసుకున్నాను, ఇది ఎలా యూజ్ చేయాలో అంటే సీజనింగ్ చేయాలని చెప్పేసి ఒక డౌట్ ఉండేది నాకు. సో మీలో చాలామందికి తెలిసి ఉంటుంది కదా అని చెప్పేసి నేను కామెంట్స్లో షేర్ చేయమని అడిగితే చాలామంది నాకు సజెషన్స్ ఇచ్చారు. సో ఈ నాన్ స్టిక్ ప్యాన్స్కి సీజనింగ్ చేయరంట, నార్మల్గా అంటే ఐరన్ వస్తాయి కదా అలాంటి వాటికి ఖచ్చితంగా సీజనింగ్ చేయాలి. సో దీనికి చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, మీరు డైరెక్ట్గా వాష్ చేసేసి దీన్ని వాడుకోవచ్చు అని చెప్పారనమాట. ఇంకా ఆల్రెడీ నేను దీని కాస్ట్ చెప్పాను, అలాగే ఇది ఏం బ్రాండ్ అని చెప్పేసి కూడా నేను చెప్పాను అనమాట. అయినా కూడా మళ్ళీ అడిగారు. సో ఒకసారి దగ్గర నుండి చూపించేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అందరూ కూడా పడుకునేసారు, ఇంకా వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పేసి నేనే సెల్ఫ్గా అయితే వీడియో తీసుకుంటూ ఉన్నాను. సో ఇది నేను ప్రీమియర్ క్వాలిటీలో తీసుకున్నాను. ఆల్రెడీ నేను రిలయన్స్ మార్ట్లో ఇంతకుముందు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి ఒకటి తీసుకొని ఉన్నాను. అది చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట, వెయిట్ ఎక్కువ ఉండదు. బట్ అందులో ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడే అంత పెనంకి అంటుకుపోయిందనమాట. ఇంక అప్పటి నుంచి నేను స్టా అంత తీ అంటే చేయలేదు. ఇంకా అది మొన్న క్లీన్ చేసినప్పుడు అమ్మకి ఇచ్చి పంపించేశాను, ఇంక ఇది పనికిరాదని. దాని తర్వాత మళ్ళీ కొనుక్కుందామన్నా మళ్ళీ అలానే అయిపోతుందేమో, ఊరికే మనీ వేస్ట్ అని చెప్పేసి ఉండిపోయాను. ఇంకా చాలామంది చేస్తుంటే తినాలనిపిస్తుంది, బయట అంగల్లో కొనుక్కొని తింటుంటే కూడా మనం ట్రై ఎందుకు ట్రై చేయకూడదు, ఇన్ని చేసుకుంటున్నాం కదా అని చెప్పి అనిపించి ఇంకా పలమనేరు శ్రీనివాస ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి మనకి రెండు ఫేమస్గా ఉంటాయి పలమనేరులో, దేవి ఎంటర్ప్రైజెస్, అలాగే శ్రీనివాస ఎలక్ట్రికల్స్. సో నేను ఎక్కువగా శ్రీనివాస ఎలక్ట్రికల్స్లోనే కొంటూ ఉంటాను. ఇంకా అక్కడికైతే వెళ్ళేసి ఈ గుంత పొంగనాల ప్యాన్ అయితే లెవెన్ హండ్రెడ్ ఇచ్చి తీసుకున్నానండి. మరీ ఎక్కువ కాస్ట్ అంటారేమో, కంపెనీ బట్టి క్వాలిటీ బట్టే కాస్ట్ ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది దీనిపైన, బట్ నేను బార్గింగ్ చేసి లెవెన్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఇందులో ట్రై చేద్దాం, ఎలా వస్తాయో మీకు వీడియో ద్వారా షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.